హాయ్ అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరిని ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఈ కొలతలతో రవ్వ కేసరిని చేస్తే ఇంట్లో ఎవరైనా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, నోట్లో వెన్నలాగా కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ రవ్వ కేసరి. మీరు ఎంత తిన్నా తక్కువే అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ రవ్వ కేసరి. ఇంట్లో ఫెస్టివల్స్ అప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఇష్టంగా కూడా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేసరి చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో కొంచెం మిగిల్చి పెట్టుకుంటే మనకి చివరిలో వేసుకోవడానికి బాగుంటుందండి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం వేసుకొని వీటిని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోనే కొన్ని కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక లైట్ గోల్డెన్ షేడ్ కలర్ వస్తాయి. అప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్నాక అదే నెయ్యిలో మనం ఏ కప్పుతో నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఆల్రెడీ వేడిగా ఉన్న నెయ్యిలోకి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయిస్తూ ఉండగానే మరొక స్టవ్ పైన మరొక బౌల్ పెట్టుకొని దాంట్లో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోని చిటికెడు కుంకుమ పువ్వు, కొంచెం ఇలాచీ పౌడర్, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. కుంకుమ పువ్వు, ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని ఇవి బాగా మరిగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి రవ్వ వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తూ నెయ్యి బయటకు వస్తే మనకి రవ్వ ఆల్మోస్ట్ వేయించినట్టే. ఈ రవ్వ మొత్తం ఇలా వేయించడానికి మనకి 8 నుండి 10 నిమిషాల టైం పడుతుందండి. తర్వాత ఆల్రెడీ మనం మరిగించి పెట్టుకున్న నీళ్ళని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ రవ్వలోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మెల్లగా కలుపుకుంటూ పోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆల్రెడీ మరిగించి పెట్టుకున్న నీళ్ళను వేసుకొని మెల్లగా కలుపుకుంటూ పోతే మనకి రవ్వ ముద్దలు కట్టకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఒక 2 to 3 minutes ఉడికిస్తే మనకి రవ్వ బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు షుగర్ని అవాయిడ్ చేయాలి అనుకుంటే మీరు మొత్తం బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదా సగం బెల్లం సగం షుగర్ని కూడా వేసుకోవచ్చు. అలా చేసినా మీకు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. లేదంటే పటిక బెల్లంని పొడి చేసి వేసుకున్నా మీకు అదే టేస్ట్ వస్తుంది. అలా చేసుకున్నా చాలా హెల్తీ అవుతుంది.
ఈ షుగర్ మొత్తం కరిగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో కలుపుకుంటూ ఒక 2 to 3 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగి కొంచెం దగ్గరకైన తర్వాత దీంట్లోనే ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లు వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ పై నుండి దింపేసుకొని వేడివేడిగా కానీ చల్ల చల్లగా కానీ సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన చాలా టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఈ రవ్వ కేసరి చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్ టెక్స్చర్తో వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేసరిని ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఫ్రెండ్స్, రవ్వ కేసరిని చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఎలా చేసుకోవాలో. రవ్వ కేసరి రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.